Hello everyone, welcome back to our channel Manohari vlogs. రైస్లో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈరోజు ఎలా ప్రిపేర్ చేయాలో మీకు నేను చూపించబోతున్నాను. దానికైతే ముందుగా ఒక కప్పు కందిపప్పునైతే తీసుకుని దాన్ని ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టేసుకోవాలి. అలా నానపెట్టేసుకున్న కందిపప్పుని ఒక 5 to 6 whistles వచ్చే వరకు మెత్తగా అయితే ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకోవాలి. అలా బౌల్ పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు అయితే వేసుకోవాలి. పోపు గింజలు చిటపట అన్న తరువాత ఒక 2 ఉల్లిపాయలనైతే మనం ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. దాంట్లోనే ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఆ తరువాత కరివేపాకునైతే వేసుకోవాలి. కరివేపాకు నేను ఉల్లిపాయల తర్వాత వేస్తున్నాను, ఎందుకంటే ఆయిల్లో వేస్తే అవి చిటపట అని మన పైకి ఎగురుతాయని చెప్పేసి ఆనియన్స్ తర్వాత అయితే కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ని వచ్చేసి ఒక 1 మినిట్ పాటు అయితే వేయించుకోవాలి, అంతే, ఎక్కువ అయితే వేగనించుకోకూడదు. అవి వేగిన తర్వాత ఒక 4 టొమాటోస్ని అయితే తీసుకున్నాను. వాటిని ఇలా సన్నగా అయితే తరుక్కొని వేసేసుకోవాలన్నమాట. నేను సాంబార్లోకి కొంచెం ఎక్కువ టమాటోస్ అని తీసుకుంటున్నాను. కొంతమంది ఒక 2-3 అంతే తీసుకుంటారండి. ఇప్పుడు నేను దాంట్లోకి వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలానే ఒక 1.5 స్పూన్ వచ్చేసి కారం అయితే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ లేదా కల్లుప్పు అయినా వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లో అయితే మనం బాయిల్ చేసుకోవాలి. టమోటా అనేది మనకప్పుడు గుజ్జు గుజ్జుగా తయారవుతుంది. అంతవరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే టమోటా మనకు ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఉడికిపోతుంది. ఇలా టమోటా అనేది బాగా మెత్తగా అయిపోవాలి. ఇలా బాగా మెత్తగా అయిపోవడం వల్ల ఏంటంటే మనకు కర్రీ అనేది గ్రేవీగా కొంచెం థిక్నెస్గా ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి ఒక 2 క్యారెట్ని అయితే ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. అలానే ఒక 2 ముల్లంగిని అయితే తీసుకోవాలి, లేదా ఒక ముల్లంగినైనా తీసుకోవచ్చు. ఒక 2 వంకాయలను వచ్చేసి ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక వంకాయని 4 పీసులుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 మునక్కాయలను అయితే ఇలా సన్నగా తరుక్కుని అయితే వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొక మునక్కాయని ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు.
వీటన్నింటినీ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి సన్న సగనైతే ఉడికించుకోవాలి. వీటిలో అయితే మనం ఎటువంటి వాటర్ పోయకుండా అయితే మనం ఆవిరిగా అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇలా మనకు ఒక 5 to 7 minutes తర్వాత అయితే మనకు వెజిటేబుల్స్ అన్నీ అనేది ఇలా అయితే అవుతాయండి. ఇలా ఆవిరికి ఒక 7 to 10 minutes అనేది మనకు ఉడికిన తరువాత మనం ముందుగానే ఉడకబెట్టుకో ఉంటాం కదా పప్పు, దాన్ని అయితే బాగా ఎనిపైతే పక్కన పెట్టేసుకుని ఉండాలి. ఆ పప్పును వచ్చేసి ఇప్పుడైతే యాడ్ చేసుకోవాలి మనం. ఇలా పప్పుని మెత్తగా రుబ్బుకున్న తర్వాత అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ మీరు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, మీ థిక్నెస్కి సరిపడినంత తీసుకోండి. అలా అని మరీ ఎక్కువైతే తీసుకోవద్దు, ఎందుకంటే కర్రీ అనేది టేస్ట్ ప్లస్ వాటరీ వాటరీగా అయిపోతుంది కాబట్టి ఎక్కువైతే తీసుకోవద్దు. ఇప్పుడు మూత పెట్టేసి మనం వెజిటేబుల్స్ అన్నీ ఉడికేంత వరకు అయితే ఉడికించుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనకు ఫస్ట్ మునక్కాయ అనేది ఉడకాలి. మునక్కాయ అనేది ఒక 80 to 90% మాత్రమే ఉడకాలి. ఇలా 80 to 90% ఉడికిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే మనం నానపెట్టేసుకుని వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఇలా చింతపండు గుజ్జునైతే వేసేసుకుంటున్నానండి. మీరు కూడా ఇదే విధంగా సాంబార్ని అయితే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో అయితే కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ అయితే మన ఛానల్లో మీకు దొరుకుతాయి. ఇప్పుడు మనం సాల్ట్ సరిపోయిందో లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత సాల్ట్ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చింతపండు ఉడికేంత వరకు అయితే ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే చింతపండు మనం పచ్చిది వేస్తున్నాం కదా, అది ఉడకాలి కాబట్టి మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి. అప్పుడు మనకు చింతపండు స్మెల్ అనేది, ఆ ఫ్లేవర్ అనేది లేకుండా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది సాంబార్లో మనకు. ఇక లాస్ట్లో వచ్చేసి నేను ఇక్కడ ఆచి సాంబార్ మసాలా అయితే తీసుకుని యూజ్ చేస్తున్నాను. 10 రూపీస్ ప్యాకెట్ బయట దొరుకుతుంది కదా అది, దాన్ని అయితే వాటర్లో కలుపుకొని మిక్స్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో వచ్చేసి కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుని సాంబార్ని అయితే ఫినిష్ చేసుకున్నాను. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని దేంట్లోకైనా మనం తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంది ఈ సాంబార్. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ప్రిపేర్ చేసేయండి.